యుగానికో దైవం, ధర్మ సంస్థాపనకో అవతారం, కలియుగాన మనతో కలిసి నడిచిన నందమూరి తారక రామావతారం. అగ్నిని మించిన ఆవేశం, ఆకాశమంత ఆత్మాభిమానం, స్వచ్ఛతలో నీరు, వేగంలో గాలి, పట్టుదలలో పృథ్వీ. దేవుని అవతారాలెన్నున్నా వాటి రూపం విశ్వరూపం, విశ్వవిఖ్యాతిగాంచిన నీ రూపమే. రామ రావణ కర్ణ అర్జున భీమ దుర్యోధన భీష్మ బృహన్నల కృష్ణ వెంకటేశ శ్రీకృష్ణదేవరాయ పలనాటి బ్రహ్మన్న పోతులూరి వీరబ్రహ్మంగా నిలిచిన పాత్రలు ఎన్నో, కొలిచిన పాత్రలు మరెన్నో. చీకట్లో మగ్గుతున్న రాజకీయాలను వాకిట్లో నిలబెట్టిన తెలుగు వీరుడు. మదరాసి ముద్ర చెరిపి ఢిల్లీని నిద్రలేపి ప్రాంతీయ పార్టీలనొకటి చేసి కేంద్రానికి ఆంధ్రుల పొగరు చూపిన ఒకే ఒక్కడు. పేదోనికి ప్రత్యక్ష దైవం, వెండి తెరకు ఎన్టీఓడు, ఆడపడుచులకు అన్నగారు, అభిమానుల గుండె తెరకు శ్రీరామచంద్రుడు. తెలుగు జాతి ఉనికి కోసం, ఆంధ్రుల ఆత్మగౌరవం కోసం, ప్రపంచ దేశాలలో తెలుగు జాతి వెలుగు కోసం, హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాల కోసం, కార్మిక కర్షక రైతు కూలీల హక్కుల కోసం, ఆడపడుచుల అండ కోసం, దిక్కులు పిక్కటిల్లేలా తెలుగు జాతి ఆశ్చర్యపోయేలా అన్నగారి ఆవేశం నుండి ఆవిర్భవించిన తెలుగుదేశం పార్టీ భారతదేశ రాజకీయ చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో అనితర సాధ్యమైన విజయాన్ని సాధించి తెలుగు జాతి వాడి వేడి ప్రపంచానికి చూపింది. జై ఎన్టీఆర్, జయ హో ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. యుగానికో దైవం, ధర్మ సంస్థాపనకో అవతారం, కలియుగాన మనతో కలిసి నడిచిన నందమూరి తారక రామావతారం. అగ్నిని మించిన ఆవేశం, ఆకాశమంత ఆత్మాభిమానం, స్వచ్ఛతలో నీరు, వేగంలో గాలి, పట్టుదలలో పృథ్వీ. దేవుని అవతారాలెన్నున్నా వాటి రూపం విశ్వరూపం, విశ్వవిఖ్యాతిగాంచిన నీ రూపమే. రామ రావణ కర్ణ అర్జున భీమ దుర్యోధన భీష్మ బృహన్నల కృష్ణ వెంకటేశ శ్రీకృష్ణదేవరాయ పలనాటి బ్రహ్మన్న పోతులూరి వీరబ్రహ్మంగా నిలిచిన పాత్రలు ఎన్నో, కొలిచిన పాత్రలు మరెన్నో. చీకట్లో మగ్గుతున్న రాజకీయాలను వాకిట్లో నిలబెట్టిన తెలుగు వీరుడు. మదరాసి ముద్ర చెరిపి ఢిల్లీని నిద్రలేపి ప్రాంతీయ పార్టీలనొకటి చేసి కేంద్రానికి ఆంధ్రుల పొగరు చూపిన ఒకే ఒక్కడు. పేదోనికి ప్రత్యక్ష దైవం, వెండి తెరకు ఎన్టీఓడు, ఆడపడుచులకు అన్నగారు, అభిమానుల గుండె తెరకు శ్రీరామచంద్రుడు.
తెలుగు జాతి ఉనికి కోసం, ఆంధ్రుల ఆత్మగౌరవం కోసం, ప్రపంచ దేశాలలో తెలుగు జాతి వెలుగు కోసం, హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాల కోసం, కార్మిక కర్షక రైతు కూలీల హక్కుల కోసం, ఆడపడుచుల అండ కోసం, దిక్కులు పిక్కటిల్లేలా తెలుగు జాతి ఆశ్చర్యపోయేలా అన్నగారి ఆవేశం నుండి ఆవిర్భవించిన తెలుగుదేశం పార్టీ భారతదేశ రాజకీయ చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో అనితర సాధ్యమైన విజయాన్ని సాధించి తెలుగు జాతి వాడి వేడి ప్రపంచానికి చూపింది. జై ఎన్టీఆర్, జయ హో ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.